వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ఓ అంతరాష్ట్ర ఘరానా దొంగను మహబూబ్నగర్ పోలీసులు అరెస్టు చేసి కటకటాల్లోకి పంపారు జిల్లా ఎస్పీ డి జానకి వివరాలను వెల్లడించారు మహారాష్ట్రలోని సోలాపూర్ మహల్ గ్రామానికి చెందిన ఆమోల్ రామ్ దాస్ పవర్ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వివిధ రకాల దొంగతనాలకు పాల్పడుతూ ఉండేవాడు అతనిపై మహారాష్ట్రలో పలు కేసులలో జైలుకు వెళ్లి వచ్చాడు ఇటీవల మహబూబ్ నగర్లోని బండమీది చెందిన బండారి లింగం ఇంట్లో దొంగతనానికి పాల్పడి ఒక తులం గోల్డ్ చైన్ ఒకటిన్నర గోల్డ్ బిస్కెట్ పది గ్రాముల గోల్డ్ డ్రింక్స్ మహబూబ్ మహబూబ్నగర్ రూరల్ పోలీసులు దివిటిపల్లి రైల్వే స్టేషన్లో తనిఖీలు నిర్వహిస్తుండగా పాత నేరస్తుడు అయిన అమోల్ రామ్ దాస్ పవర్ బంగారు వస్తువులతో పట్టుబడ్డాడు పోలీసులు అతని పట్టుకొని విచారించడంతో గత కొంతకాలంగా తన మిత్రులు అయిన సచిన్ ఆకాష్ భట్ ఆకాష్లతో కలిసి మహబూబ్ నగర్ రూరల్ పోలీస్ స్టేషన్ మరియు టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో గతంలో చేసిన దొంగతనం గురించి నేరంలో ఒప్పుకున్నాడు గత ఆరు నెలలుగా మొత్తం పదమూడు ఇళ్లలో దొంగతనాలు చేసినట్లు ఒప్పుకున్నాడు పోలీసులు గోల్డ్ చైన్ మరియు పది గ్రాముల గోల్డ్ రింగ్స్ ను స్వాధీనం చేసుకుని నిందితుని రిమాండ్కు తరలించామని మిగతా ఇద్దరు నిందితులు పరారిలో ఉన్నారని వారిని కూడా త్వరలో పట్టుకుంటామని ఎస్పీ తెలిపారు ఈ కార్యక్రమంలో ఏఎస్పి రాములు డిఎస్పీ వెంకటేశ్వర్లు సిఐలు ఎస్ఐలు పాల్గొన్నారు మనం రైల్వే స్టేషన్ దగ్గర రొటీన్ చెకప్ చేస్తూ ఉంటే అండ్ టీము అమోల్ రామ్ దాస్ పవర్ అనేసి ఒక అఫెండర్ పట్టుబడడం జరిగింది ఇతను మహారాష్ట్రకు చెందిన వ్యక్తి ఇతను మొత్తం వెరిఫై చేస్తే రికార్డు మన దగ్గర ఒక థర్టీన్ కేసెస్ ఒప్పుకున్నాడు ఇతను ఇతని దగ్గర కొంత బంగారపు ఆభరణాలు కూడా ఉండే మన దగ్గర రూరల్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగినవి ఒక సెవెన్ కేసెస్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రూరల్లో ఒక నాలుగు కేసులు టూ టౌన్వి రెండు కేసులు ఒప్పుకోవడం జరిగింది ఇతను ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఇంకొక ముగ్గురు ఫ్రెండ్స్తో కలిసి ఒక టూ కార్స్ తీసుకొని దొంగతనాలకి రావడం జరిగింది ఆ ముగ్గురు కూడా అప్స్టాండింగ్ ఉన్నారు ఈరోజు మనం ఎవరినైతే పట్టుకున్నామో ఈ అమోల్ రామ్ దాస్ పవర్ అనే అతని మీద ప్రీవియస్గా కూడా మహారాష్ట్ర అండ్ రైల్వే పోలీసులలో ఎక్కువ కేసెస్ ఉన్నాయి రాబరీ డెకాయటీ ఉన్నాయని తెలుస్తుంది ఇతని మీద వారెంట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర ఇప్పటివరకు ఇతని ద్వారా మనం పదమూడు కేసులు డిటెక్ట్ చేశాము ఇతని టీం మెంబర్స్ని పట్టుకోవడానికి మళ్ళీ మనం మన టీం ఫామ్ చేయడం జరిగింది ఈ సందర్భంగా ప్రజలకు చెప్పేది ఏంటంటే యాక్చువల్గా ఈ కేసెస్ డిటెక్షన్లో కూడా మనకు ఎక్కడా కూడా సీసీటీవీ కెమెరాస్ లభించలేదు అందుకే ప్రజలందరికీ మా మహబూబ్నగర్ పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి ఏంటంటే మీ మీ ఏరియాస్లో మీ సెక్యూరిటీ గురించి సీసీ కెమెరాలు అమర్చుకోండి దానివల్ల ఇలాంటి అఫెన్సెస్ అయినప్పుడు ఈజీగా డిటెక్ట్ చేయగలుగుతామనేసి భావిస్తున్నాను థ్యాంక్ యూ అవి ఫైవ్ అంటే ఆ థర్టీన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ ఉన్నాయి రూరల్ లిమిట్స్ రూరల్ లిమిట్స్ మేజర్గా అయినాయి మనకు అవును అది కూడా డిటెక్ట్ అయింది అనొచ్చు పట్టు మీరు అది అది చేయడం వల్ల మనకు మిగిలిన వాళ్ళు ఎస్కేప్ అవుతారు సో దాని మీద మనం సైలెంట్ అయితే ఇందులో మొత్తం ట్వంటీ ఫైవ్ వరకు గోల్డ్ రికవరీ అయింది ఆ మిగిలిన వాళ్ళ దగ్గర మిగిలింది ఉంది అని చెప్తున్నాడు ఇతను ఎక్కడా కూడా మనకు సీసీటీవీ కెమెరాస్ లభించలేదు ఒక చిన్న టెక్నికల్ ఎవిడెన్స్తోనే మనం ముందుకెళ్ళడం జరిగింది మనకు అదృష్టం బాగుండి ఇతను ఫోన్లు కూడా డిఫరెంట్గా మారుస్తుంటాడు ఒక ఫోను చాలా సిమ్ములు చాలా ఫోన్లు కూడా ఉన్నాయి సో అట్లీస్ట్ సీసీ కెమెరాలు ఉంటే ఇప్పుడు వీళ్ళు కార్లు కొని కార్లలో వచ్చినట్టు తెలుస్తుంది ఆ కార్ నెంబర్స్ ఏవైనా మనము ట్రేస్ చేసి చేసుకోవచ్చు సో కాలనీస్లో మాత్రం ప్రజలందరూ సమిష్టిగా సీసీ కెమెరాలు అమర్చుకుంటే బాగుంటుంది లేదు లేదు డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా మనకు రావాల్సిన కూడా ఉంది ఇంకొక ముగ్గురు దొరికితే మనకి ఇంకా ఫర్దర్ కూడా మనకు రికవరీ అయ్యే ఛాన్స్ ఉంది